Hello my dear friends, welcome back to our channel my soul style. ఏంటి జార్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది చూసారా, ఇది చిన్న పార్ట్ ఉండండి, ఒక్క సెకండ్ మీకు చూపిస్తా. ఇదేమో మీకు తెలుసు కదా, ఆల్రెడీ చూపించాను. ఇది 2 లైన్ డేట్స్ వేసుకున్నా నేను, అలాగే పంప్కిన్ సీడ్స్ వేసుకున్నా, ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నా, సబ్జాలు వేసుకున్నా, సియా సీడ్స్ వేసుకున్నా ఇందులోకి, అలాగే కిస్మిస్ వేసుకున్నా. ఓకే, ఇవైతే ఉన్నాయి దీంట్లో. అవన్నీ వేసేసి నైట్ దానిలో వాటర్ పోసి సోక్ చేసి పెట్టి ఉంచుకున్నా. ఇప్పుడు ఈ మిక్సీని తీసి ఇక్కడ పెట్టి దీనిలో వేస్తున్నా, ఈ జార్లోకి వేస్తున్నా నేను దీన్ని. తర్వాత ఉండండి, ఇది కూడా చూపిస్తాను. చూసారా, ఇవేంటనుకుంటున్నారా? ఇవి పల్లీలండి, పల్లీలు, వేరుశనగ గింజలు. ఓకే, ఇవి కూడా నైటే నానబెట్టుకొని మంచిగా సోక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మార్నింగ్ చేస్తున్నా, ఇప్పుడు చూపిస్తా మళ్ళీ. ఇవి కూడా ఇందులో వేసేసుకుంటున్నా. అందులో వేసుకొని బాగా బ్లెండ్ చేసుకుంటే మంచిగా పాలు వస్తాయి దీంట్లోకి. చాలా బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, మంచి హై క్యాలరీ ఫుడ్ అవుతుంది ఇది కూడా. మీకు ఇందులోకి ఇంకా నేను బనానా కూడా వేస్తా, అది కూడా షాప్ చేసి వేస్తా, చూపిస్తా. ఇప్పుడు ఇందులోకి ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బనానా వేసుకున్న. బనానా వేసుకునేసి ఇంకా ఫైనల్గా దీనిపైకి తేనె వేస్తాను. ఇప్పుడు తేనె వేస్తున్నా, కొంచెం తేనె వేస్తున్నా. ఇంక ఇప్పుడు మంచిగా ఇది బ్లెండ్ చేసుకొని వస్తాను, చూపిస్తా మీకు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పాలు వేస్తున్నా నేను. మా అమ్మాయి పాలు వేయమని అడిగింది. నేను కాగబెట్టి చల్లారబెట్టిన పాలు, కాచి చల్లార్చిన పాలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఫ్రిడ్జ్లో ఉన్న పాలు వేస్తున్నా. ఇప్పుడు ఇందులోకి దీన్ని మంచిగా బ్లెండ్ చేసుకొని వస్తా. జార్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మంచిగా జార్లోకి వేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా స్ట్రెంగ్త్ అండి, ఎనర్జీ, హెల్దీ అండ్ ఎనర్జీ. మీ దగ్గర ఏమీ లేకపోయినా వేరుశనగ గింజలు ఉంటాయి కదా, పల్లీలు తీసుకోండి, లయన్ డేట్ తీసుకోండి, ఇవి నానబెట్టుకోండి. మీ దగ్గర ఏమి లేదన్నా నైట్ నానబెట్టుకోండి. దానిలో ఒక బనానా వేసుకోండి. ఇట్లా వేసుకొని మంచిగా బాగా ఇట్లా మీరు మిక్స్ చేసుకొని మిక్సీ కొట్టుకొని ఎవరైనా తాగొచ్చు, పెద్దవాళ్ళు తాగొచ్చు, పిల్లలు, అసలు పిల్లలు ఏం తినకుండా కొంచెం మారం చేస్తుంటారు కదా, పిల్లలకి ఇవ్వచ్చు, మంచి స్ట్రెంగ్త్. అలాగే ముసలి వాళ్ళు ఉంటారు కదా, పళ్ళు లేని వాళ్ళు, పెద్దవాళ్ళు, ఏమన్నా అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, హెల్త్ బాగలేని వాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా ఇవ్వచ్చు పొద్దు పొద్దున్న లేదా నైట్ అయినా కానీ చాలా మంచిదండి. వీలైనంత వరకు పరగడుపుతో తాగితే బాగుంటుంది, ఖాళీ కడుపుతోటి. ఓకేనా? ఇది అండి, ఇలా ఉంది. ఇదైతే మాత్రం నేను మా అమ్మాయి కోసం ఇలా చేశాను పొద్దున్న. మీరు కూడా ఇలా చేసుకొని తాగండి. చాలా హ్యాపీగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నేను చేస్తున్నది మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఓకే, thank you అండి, thank you.